హాయ్ అందరికీ. ఈరోజు పిల్లలకి ఐస్ క్రీమ్ తినాలని ఉందంట. సో చలో.
హాయ్ హాయ్ అను నాన్న. Hi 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 hi, hello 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 hello.
Finally restaurant దగ్గరికి వచ్చేసాము. సో వీళ్ళు ఎలాంటి ఐస్ క్రీమ్ తింటారో, ఏం చేస్తారో అనేది మాతో పాటు మీరు కూడా చూడండి. మీతో షేర్ చేసుకోవడం ఈ చిన్న మూమెంట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రియూకి ఒక ఐస్ క్రీమ్ ఏం సరిపోతుంది? సో వాడు ఖచ్చితంగా రెండే తీసుకుంటాడు అనుకున్నాను. వాడు అనుకున్న మాదిరిగానే రెండు తీసుకున్నాడు. వాడికి ఓపెన్ చేయడానికి రాకపోయినా అసలు వాడే తీసి తినాలని ఒక ఇది అనమాట వాడికి. ఇంకా మా పిల్లలు చూస్తున్నారు, ఎలాంటి ఎలాంటి వెరైటీస్ ఉన్నాయని అతడి దగ్గర అడుగుతున్నారు. అక్కడున్న వెరైటీస్ ఏముంటే అన్నీ టేస్ట్ చేయాలని ఈరోజు డిసైడ్ అయిపోయినట్టున్నారు మా పిల్లలైతే. సో చూడాలి ఎలాంటి ఐస్ క్రీమ్ తీసుకుంటారు, బిల్ ఎంత చేస్తారు ఏమని.
కేక్ కేక్ ఏం కాదు అది.
కింద ఒక ప్లెయిన్ కేక్ వచ్చింది, పైన అంతా ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ అన్నమాట.
క్రీమ్స్ ಇಲ್ಲ, ఐస్ క్రీమ్ ಅಂತಪ್ಪ కింద.
చాలా బాగుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఆ ఒక్క బాక్స్ 80 రూపీస్ అంట.
హీరో ఓపెన్ ಮಾಡ್ಕೊಡಮ್ಮ ಅವ್ರಿಗ.
అది తిన్న సాటిస్ఫాక్షనే లేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
దూరం నుంచి తిను.
వీళ్ళందరూ తినేశారు. ఈ రియూది మాత్రం తినడం పూర్తి అవ్వలేదు, ఇంకా తింటున్నాడు. అక్కడున్న అన్ని వెరైటీస్ టేస్ట్ చేశారు మా పిల్లలు.
ಅವು ಇವ್ರಿಗೂ ಅದು
వీళ్ళు వచ్చిన పని సక్సెస్ అయిందన్నమాట. అన్ని ఫ్లేవర్స్ టేస్ట్ చేయాలనుకున్నారు, చేశారు. వాడు వచ్చిండే పని అయిపోయింది, హ్యాపీగా వెళ్తున్నాడు చూడండి.
పోదాం ఇంటికి. ಹಿಂಗ್ ಬಾ, ಹಿಂಗ್ ಬಾ. ಹತ್ತು ಹತ್ತು ಹತ್ತು, ಬೇಗ ಹತ್ತು, ಬೇಗ ಹತ್ತು, ಈ ಕಡೆ ಬಾ. ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಕಾರ್ ಹತ್ತು ಬಾರೋ. ಹೇಯ್, ಬಾಯ್ ಒರೆಸ್ಕೊ, ತಗೋ ಟಿಶ್ಯೂ, ತಗೋ ತಗೋ ಟಿಶ್ಯೂ, ಬಾಯ್ ಒರೆಸ್ಕೊ. ನೀಟಾಗಿ ಕ್ಲೀನ್ ಮಾಡ್ಕೊ, ಇನ್ನ ಕ್ಲೀನ್ ಮಾಡ್ಕೊ. ಏಯ್, ಶರ್ಟ್ಗ ಟಿಶ್ಯೂ ಅಲ್ಲಿ ಮಾಡ್ಕೊ. ಆತು, ಅಲ್ಲಿ ಡ್ಯಾಡಿ ಹತ್ರ ಹತ್ತು ಹೋಗಲ್ಲೇ, ನಡಿಯಲ್ಲೇ.
మీరు ఇప్పుడు ఇద్దరు బ్యూటిఫుల్ సింగర్స్ని చూస్తారు, భయపడవద్దండి.
ఏమ్రా గుల్ఫామ్, ఏం గురాయిని చూస్తున్నావు? భయపెట్టిన.
ఓహో, చాలా మందిని చూసినా
చిట్టి తల్లి.
ఏ మునిమాణిక్యం.
చిట్టి తల్లి.
గురాన్ని చూస్తున్నా బిడ్డ. మన లెక్క చెప్పు. ఆహా. వినాలి. వీరమల్లు మాట.
చిన్ని, చిన్ని, హాయ్ చిన్ని.
సుమన. మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి. ఉత్తది కాదు మాట, తత్తర పడక, చిత్తములో నా చిన్న ఒత్తికుండాలి. మాట విన ఈత మాను ఇల్లు కాదు, తాటి మాను తావు కాదు.
ఏంటి?
ముందర ముందర కదా ఆడ.
ముళ్ళ డబ్బా ఒకటి వెళ్ళిపోయింది వెనక్కి.
కాదు, తగరము బంగారు కాదు.
చిన్ని.
అందుకే మాట వినాలి గురుడా, మాట వినాలి.
చిన్ని, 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 ఓ చిన్ని. ఇది దెయ్యాల దీవి. ఎవరు వాయిస్ వినిపిస్తే వాళ్ళ వాయిస్ అట్రాక్ట్ అయ్యి వాళ్ళ వెనకంటే వస్తారు. So keep quiet. Hey.